క్రీస్తునందు ప్రియులైన సహోదరి సహోదరులకు ప్రభువైన యేసుక్రీస్తు వారి దివ్యనామమున శుభాలు. నూతన జీవిత అనుదిన దైవధ్యానము. పాపానికి మీపై అధికారం లేదు. పాప స్పృహ పాపం కంటే కూడా చాలా ప్రమాదకరం. చాలామంది నీతి స్పృహ కంటే పాప స్పృహ కలిగి ఉన్నారు. క్రైస్తవ మతము అనేది నీతిని ఇచ్చి పాపంపై అధికారానికి ఇస్తుంది. చాలామంది అనుదినము బైబిల్ను అధ్యయనం చేయరు. కాబట్టి దేవుని వాక్యము యొక్క సత్యము గురించి గందరగోళానికి గురై తమ అజ్ఞాన స్థితిలో ఉండి తమకు ఎదురయ్యే సమస్యలపై పోరాడటం ప్రారంభిస్తారు. ఒక్కొక్కసారి సత్యం గురించి సరైన అవగాహన లేకుండానే గుడ్డిగా పోరాడుతుంటారు. చాలామంది క్రైస్తవులకు నీతిపై సరైన స్పృహ కలిగి ఉండాలని బోధించే బోధకులు కరువైపోయారు. ఉన్నవారు పాప స్పృహతో ఉండాలని బోధిస్తున్నారు. మనము చేసిన పాపం గురించి స్పృహలో ఉన్నప్పుడు పాపము మన నుండి ఎల్లప్పుడూ చాలా ముఖ్యమైన విషయాలను దొంగిలించి మనల్ని హాని చేస్తుంది. అంతేకాకుండా శారీరకంగా, మానసికంగా దాడి చేసే, హాని కలిగించే అవకాశం కూడా ఉంది. మనము మన శత్రువుతో వ్యవహరించే తీరులో మన విశ్వాసాన్ని కోల్పోతుంటాము. పాప స్పృహ మనకు వ్యతిరేకంగా ఉండే శత్రువుకు గొప్ప ఆయుధంగా మారుతుంది. కాబట్టి పాపాన్ని మన జీవితంలో అనుమతించకూడదు. ఎల్లప్పుడూ ఒంటరిగా పాప స్పృహలో ఉండటము వలన మనము దేవునికి అవసరం లేని వారిగా పరిగణించబడతాము. తద్వారా దేవుడు ఏర్పరచుకొని ఎన్నిక చేసిన గుంపులో మనము ఉండము. ఇలాంటి వ్యక్తులు బలంగా నిలబడటానికి సహాయపడే మంచి వ్యక్తుల నుండి తమకు తామే వేరుపరచబడటం ప్రారంభిస్తారు. మరికొందరు దేవుడు తమకు వ్యతిరేకంగా ఉన్నాడని, అనారోగ్యంతో, మరణంతో తమను శిక్షించబోతున్నాడని భావిస్తారు. కానీ దేవుడు ప్రేమ అని పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ చెప్తుంది. ప్రేమ తప్పుగా ముద్రించదు. దేవుడు మనల్ని శిక్షించుటకు మనము పాపము చేయాలని వేచి ఉండేవారు కాదు. ఆయన మన పాపములను మన నుంచి తీసివేయుటకే ప్రత్యక్షపరచబడ్డారని మనకు తెలుసు అనే విషయాన్ని లేఖనాలు వివరిస్తున్నాయి. పాప స్పృహ మనల్ని ఖండించి ప్రేమించబడని అనుభూతిని కలిగిస్తుంది. ఇది మనల్ని ఇతరులతో పోల్చుకునేలా చేస్తుంది. అపవాది ఏమి చేస్తున్నాడంటే నిన్ను ఒంటరిని చేస్తున్నాడు. అదే స్థితిలో ఉంచాలని కోరుకుంటున్నాడు. తద్వారా అతను నిన్ను ఒక్కసారిగా నాశనం చేయగలడు.
అయితే నా ప్రియమైన దేవుడు నిన్ను విడిచిపెట్టలేదు. ఆయన నిన్ను ఎప్పటికీ వదులుకోడు. అతను ఏ కారణం చేతనైనా నిన్ను విడిచిపెట్టడు. మీరు తృణీకరించబడ్డట్టుగా, చెడుగా, ప్రేమించబడనిదిగా భావించినప్పుడు మీ జీవితంపై దేవుని ప్రేమ ఉందని గ్రహించండి, ప్రకటించండి, ఆ ప్రేమలో నడవండి. దేవుని కృప మీకు తోడయుండునుగాక. ఆమెన్.